పవిత్రమైన పుణ్యక్షేత్రం, అతిపెద్ద పుణ్యక్షేత్రం తిరుమల శ్రీవారి దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తారు భక్తులు. వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు అన్ని ఏర్పాట్లు చేయడమే అక్కడ పాలక మండలి యొక్క ప్రధాన ఉద్దేశం. అక్కడ టీటీడీ బోర్డు అనేది ఎందుకు ఏర్పాటు చేశారు? ఎప్పుడెప్పుడు ఏమేం జరుగుతాయి, శ్రీవారి దర్శనం కోసం ఎప్పుడు ప్రజలు ఎక్కువగా వస్తారు, భక్తుల రద్దీ ఎప్పుడు రద్దీగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది, ఇవన్నీ ముందస్తుగా అంచనాలు వేసుకుని కదా అక్కడ నిర్ణయాలు తీసుకోవాలి. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో అక్కడ ఎంతమంది సెక్యూరిటీని పెట్టాలి, అక్కడ గంటల కొద్దీ దర్శనం ఎందుకు జరుగుతుంది, మొన్న కొత్తగా వచ్చిన చైర్మన్ కూడా దాన్ని దగ్గరుండి పర్యవేక్షించారు. సాధారణ భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మున్ముందు చర్యలు తీసుకుంటామని హామీ కూడా ఇచ్చారు, ఒక కీలక ప్రకటన కూడా చేశారు. అలాంటిది ఇప్పుడు వైకుంఠ ఏకాదశి దర్శనం కోసం ఎంతమంది భక్తులు వస్తారో ఒక అంచనా లేదా, ఒక అవగాహన లేదా, వాళ్ళ కోసం ఆ టోకెన్లు జారీ చేసే ప్రక్రియలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ముందస్తుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని కనీస అవగాహన లేదా? ఓకే, అక్కడ ఈఓ కొత్త అయి ఉండొచ్చు, లేదంటే జేఈఓ కొత్త అయి ఉండొచ్చు, అక్కడ ఎస్పీ కొత్త వాళ్ళు అయి ఉండొచ్చు, చైర్మన్ కొత్త అయి ఉండొచ్చు, కానీ ఎప్పటి నుంచో జరుగుతున్న ఈ ఆచారాలు అయితే కొత్తవి కాదు కదా, ఈ సాంప్రదాయాలు అయితే కొత్తవి కాదు కదా. ఈ వైకుంఠ ఏకాదశి దర్శనం అనేది ఇప్పుడు కొత్తగా ఏం పెట్టట్లేదు కదా, ప్రతి ఏడాది ఏర్పాటు చేస్తూనే ఉంటారు. ఒక అవగాహన ఉంటుంది అక్కడ అధికారులకి, ఒక అంచనా ఉంటుంది, ఎంతమంది భక్తులు వస్తారు, వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, వాళ్ళకి టోకెన్లు జారీ చేసే విషయంలో ఎన్ని కౌంటర్లు ఏర్పాటు చేయాలి, ఇవన్నీ. అవేమీ లేకుండా ఎప్పుడూ లేనిది ఒక రకంగా తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రానికి ఇది ఒక అతిపెద్ద మచ్చ. ఇప్పటి వరకు అక్కడ తొక్కిసలాట్లు అయితే జరిగినాయి కానీ ఎప్పుడు మరణాలు అయితే సంభవించలేదు. ఇది ఫస్ట్ టైం టీటీడీ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా 6 మృతి చెందడం, 40 మంది తొక్కిసలాట్లో గాయపడి అక్కడ రుయా ఆసుపత్రిలో చికిత్స పొందడం మొట్టమొదటిసారి. ఈ మచ్చ ఎవరికి, దేవుడికి వేస్తారా, లేదంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వేస్తారా, ఆగమ శాస్త్రాల మీద వేస్తారా? ఈ మచ్చని ఎవరి మీద వేస్తారు? అధికారుల మీద వేసుకుంటారా? అధికారులు ఇన్ని రోజులు ఇన్నేళ్ల పాటు టీటీడీ చరిత్రలో సక్రమైన చర్యలు తీసుకొని ఇప్పుడు ఫస్ట్ టైం తప్పిదం జరిగింది అంటే పాపం ఎవరిది, నిర్లక్ష్యం ఎవరిది? ఖచ్చితంగా దీనికి టీటీడీ సమాధానం చెప్తుందా? ఒక మొన్న చూసాం హైదరాబాద్లో ఒక థియేటర్కి సంబంధించి ఒక తొక్కిసలాట జరిగితే ఒక సినిమా, కొత్త సినిమా రిలీజ్ అయిన సందర్భంగా దాన్ని ఆ తప్పుని ఆ థియేటర్ యాజమాన్యం మీద వేశారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, లేదంటే ఆ సినిమా హీరో మీద వేశారు, ఆ హీరోని అరెస్ట్ చేశారు, వాళ్ళ దగ్గర నుంచి పరిహారం అందజేశారు. అలాగే ఒక పుష్కర్ ఘాట్లో తొక్కిసలాట జరిగింది, మరణించారు, ప్రభుత్వం మీద ఆ నిందేశారు, అక్కడ అధికారుల మీద ఆ నిందేశారు. ఖచ్చితంగా తప్పిదాన్ని అక్కడ ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు టీటీడీ చరిత్రలో మొట్టమొదటిసారిగా జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఎవరి మీద ఈ నిర్లక్ష్యం, ఈ పాపానికి ఎవరి దగ్గర ఖరీదు ఎవరు వసూలు చేస్తారు, నిర్లక్ష్యానికి ఖరీదు ఎవరి మీద కడతారు, దీనికి ఎవరు మూల్యం చెల్లించుకుంటారు, ఖచ్చితంగా తేలాలి. కాకపోతే అధికారుల నిర్లక్ష్యం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది, కనిపిస్తోంది.
పాలక మండలి చేతులు ఎత్తేయకుండా, ఇది అధికారులది మేము చింతించడం తప్ప ఏం చేయలేము అని అనకుండా భక్తులకు సరైన ఏర్పాట్లు చేయడంలో ఖచ్చితంగా లోపం అయితే కనిపించింది, ఖచ్చితంగా నిర్లక్ష్యం అయితే వహించారు. వాళ్ళ మీద అయితే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. టీటీడీ ఏం చేస్తుంది అనేది ఇక్కడ చూడాలి.